Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఓల్డ్ బ్లడ్ లైన్ కలిగిన ఓల్డ్ ట్రాక్ ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. రైతు సాయి కిరణ్ రెడ్డి. వీడియోరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండలం మంగల్పల్లి గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి వీళ్ళ ఫామ్ హౌస్లో తిరుగుతున్న ఈ యొక్క ఫోర్త్ లాక్టేషన్ కంప్లీటెడ్ ఉన్న 9 మంత్స్ ప్రెగ్నెంట్గా ఉన్న ఈ ఒంగోలు ఆవును అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. దీనికి వీరా అనే బుల్తో సెమెన్ చేయించారట. దానికి సంబంధించి వీరా bull photo and straw photo కూడా మీరు స్కిప్ చేయకుండా చూస్తే వీడియోలో కనిపిస్తుంది. దీని హైట్ వచ్చేసి 57.5 58 సైజ్ ఉందంట. రోజు మీద 3 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కావాలనుకుంటే రేటు వివరాలు అన్ని విషయాలు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు సాయి కిరణ్ రెడ్డి. 9951140222 ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా రైతుని సంప్రదించండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.